ఈ మధ్య కాలంలో డివోర్స్ అనేవి ఎంతో కామన్గా చూస్తూ వస్తున్నాం. ఆ బాటలోనే Actress nayanathara Vignesh కూడా చేరిపోతూ ఉన్నారు. అయితే ఈ జంట ప్రేమించి పెళ్లి చేసుకొని సరోగసి పద్ధతిలో పిల్లలు కని ఎన్నో కోట్లంటూ విభేదాల్లో చిక్కుకుంటూ వచ్చారు. అయినప్పటికీ వాటన్నిటిని నిలదొక్కుంటూ ఈ జంట ముందుకు వెళ్ళడం మనం గమనించాం. కాకపోతే ఇప్పుడు అందరిలానే ఈ జంట కూడా విడాకుల దారి పడుతూ కనిపించేస్తున్నారు. ఇప్పటికే సమంత, నాగ చైతన్య, నిహారిక చైతన్య, శ్రీజ కొణిదెల ఇలా ప్రతి ఒక్కరు కూడా విడిపోయే ముందు సోషల్ మీడియాలో తమ ఇంటి పేర్లను మార్చుకోవడం, ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం వంటివి చేస్తూనే విడిపోవడం అనేది మనం చూస్తూ వచ్చాం. అయితే ఈ బాటలోనే నయనతార సైతం సోషల్ మీడియాలో తన హస్బెండ్ని అన్ఫాలో చేయడంతో పాటు ఇప్పటికే ఇంటి పేరును కూడా మార్చుకుంటూ వచ్చేసింది నయనతార అంటూ. ఇలా నయనతార కూడా విడాకుల దారి పడుతూ రావడంతో నెటిజన్స్ అయితే విపరీతంగా విరుచుకుపడుతూ ఎన్నో వివాదిత వాటిల్లో చిక్కుకొని వాటన్నిటిని నిలదొక్కుకొని వచ్చి ఇప్పుడు విడాకులు అంటూ నిరుత్సాహపరుస్తున్నారా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.